చెప్పండి, wholesale ఎంత పడుతుందండి?
ఐదు రూపాయల పీస్ పడతాయి, పది రూపాయలు అమ్ముకోవచ్చు wholesale.
ఓకే
మంచి మంచి దానిలో రకాలు చాలా వస్తాయి, డిజైన్ వస్తాయి. ఓన్లీ విడిగా అమ్మరు. సీట్ మొత్తం అరవై రూపాయలు. ఇది సీట్ మొత్తం మొత్తం అరవై రూపాయలు పడతాయి. ఓకేనా?
ఓకే, మీకు షీట్ మొత్తం కలిపిన సిక్స్టీ రూపీసే పడుతుందండి. మనకి పర్ పీస్ వచ్చేసి ఫైవ్ రూపీసే పడుతుంది అంటున్నారు. సో
మొత్తం wholesale రేటు. ఇంకా కాజల్ కూడా ఉన్నాయి, ఐలైనర్, మస్కరా, కాటిక, ఇంకా ఇది కూడా ఉన్నాయి. ఇంకా సెట్ వాడుకోవడానికి మొత్తం ఉన్నాయి.
సో అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి మన లేడీస్కి.
ఇప్పుడు రాఖీ అమ్ముతారా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్. తర్వాత రాఖీ ఫస్ట్ ఫ్లవర్లో అమ్ముతా. ఇంకా ఇది మొత్తం ఫ్యాన్సీ అమ్ముతా. అక్కడ పూలు, తిలకం, సీసా బుట్టులు మొత్తం ఉన్నాయి.
మనం ఈ వన్ టౌన్ మార్కెట్ మొత్తం చూసుకుంటే కూడా మనకి రాఖీస్, ఫ్రెండ్షిప్ బ్యాండ్సే నడుస్తుందండి ప్రజెంట్ అయితే. ఇంక ఏవి మనకి అవైలబుల్ అయితే ఇక్కడ తక్కువేనండి. చూడండి, ఇందులోని రాఖీస్లోని మనకి స్వస్తిక్ టైప్ కానీ, ఓం టైప్ కానీ ఇలా రకరకాల డిజైన్స్ ఉన్నాయండి. ఎవ్వరు ఒక్కొక్కరు ఒక్కొక్క సింపుల్ గా ఇష్టపడతారు, కొంచెం హెవీగా ఉంటే ఇష్టపడతారు.
ఆరు రూపాయలు,
కాబట్టి అన్ని సైజులు ఉండేలాగా అందరికి నచ్చేలాగా ఇలాగ డిజైన్స్ అయితే భలే చేశారండి. చూడండి ఎంత సింపుల్ గా ఉన్నాయో. చక్కగా ఒక బాక్స్ తీసేసుకోవచ్చు అండి.
ఏడు రూపాయల పీస్.
టెన్ రూపీస్ అండి.
ఏడు ఏడు.
ఓకే, ఇట్లాగా మీకు ప్రతి ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. చక్కగా బాక్స్కి వచ్చేసి మనకి ఇట్లా ఫుల్ టూ ప్యాకెట్స్ ఉంటాయండి. మేము టూ ప్యాకెట్స్ తీసుకోలేము, ఇలా సింగిల్గా తీసుకోవాలి అన్నా ఇస్తారు. లేదు మన మోడల్కి వచ్చి ఇంకా తక్కువగా తీసుకోవాలి, ఇంట్లో మనం యూస్ చేసుకోవడానికి రేపు రాఖీ ఫెస్టివల్కి అలా అనుకున్నా కానీ మనం షాప్ విజిట్ చేయాలండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఇంకా ఇందాక మనం షీట్ల ప్యాకింగ్ చూసాం, ఇది వచ్చేసి మనకి సపరేట్ బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి చక్కగా బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చేసిందండి. ప్రతి దానికి మీకు సింగిల్గా ఇలా ఒకటి కావాలి, రెండు కావాలి అనుకుంటే మీరు షాప్ విజిట్ చేయాలండి. మీకు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే మీరు ఒక్కసారి షాప్ అయితే విజిట్ చేయొచ్చండి. లేదు అనుకుంటే మాత్రం మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇంకా అందులో ఇంకా డిఫరెంట్గా ఉన్నాయండి. కొంచెం మంచిగా కొంచెం కాస్ట్ కావాలి అనుకునే వాళ్ళకైతే ఇలా అన్నమాట. చక్కగా ఇవన్నీ కూడా మనకి నీట్గా మనం ఎక్కడైనా గిఫ్ట్ పర్పస్గా పంపించాలి, లాంగ్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు మన రాఖీలు ఇలా పంపాలంటే చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా చేసి చక్కగా వచ్చేసాయండి. ఇలా కూడా పంపించవచ్చు. అండ్ అందులోనే ఇంకొక టైప్స్ అనమాట. నంబర్ ఆఫ్ అంటే నంబర్ ఆఫ్ ఫుల్ కలెక్షన్స్తో అయితే రెడీగా ఉందండి. చాలా బాగుంది ఈ రాఖీస్ చూడండి. చక్కగా మనకి కుందన్స్ అసలు ఎంత బాగా డిజైన్ చేశారంటే మనకి చక్కగా కుందన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇలాగే మీరు ఈ పైన చూస్తే కానీ ఇంకా ఉన్నాయండి, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఒక్కటి కాదులేండి, ఒక్కటంటే ఒక్కటి కాదు, ప్రతి దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అయితే ఇచ్చేసారండి. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అందులో వచ్చి చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి మన ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కూడా కట్టాలని ఇష్టపడతా ఉంటారు కదా, వాళ్ళ కోసం సింపుల్ థ్రెడ్ అయితే ఇచ్చి పూసలతో ఎలివేట్ చేశారు. సో ఇది కూడా చాలా బాగుందండి. అందులోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఒక్కటి కాదు. మీరు చూస్తే మొత్తం అంతా షాప్ అంతా ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో అంతా ఈ రాఖీ ఫెస్టివల్కి సంబంధించి. అండ్ అది సిల్వర్లోనే మనకి ఓం టైప్ అండి. ఓం కావాలి అనుకుని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఓం రాఖీస్ అనమాట ఇవి. ఇవి కూడా చాలా బాగుంది, పద్దెనిమిది రూపాయలు పడతాయి అంటండి ఇవి మీకు వచ్చేసి.
పద్దెనిమిది రూపాయలు.
అందులోనే ఇంకొక స్టైల్ అనమాట.
పీకాక్ స్టైల్. ఇది మనం చక్కగా బ్రేస్లెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు జెంట్స్ అయితే. చాలా బాగుందండి. వీటి ప్రైస్ కూడా మీకు వచ్చేసి చాలా తక్కువ అయితే పడుతుందండి. అండ్ అందులోనే వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా మనకి చక్కగా మనం ఫ్రెండ్షిప్ బ్యాండ్లుగా యూస్ చేసుకోవచ్చు, బ్రేస్లెట్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అందులో కూడా ఇలాగ వెరైటీస్ ఉన్నాయండి. ప్రతి దానికి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓవరాల్ లుక్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుందండి. నేను ఇంకా చూపిస్తాను ఇదిగోండి ఒకసారి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రెండ్షిప్ బ్యాండ్లోనే చక్కగా ఇది ఇంకా సింపుల్గా ఉందండి. చక్కగా చాలా చాలా వెరైటీగా చూపిస్తున్నారండి. ఇప్పుడైతే ట్రెండ్ మారిపోయింది కాబట్టి ట్రెండ్ తగ్గట్టండి. ఇది చూసారా, చక్కగా మనకి బెస్ట్ ఫ్రెండ్ అని మనకు ఒక వాచ్ టైప్ అయితే వచ్చిందండి. చూసారా అసలు ఎంత ట్రెండీ ట్రెండీగా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అందులోనే ఇంకొక టైప్ అనమాట. ఇది ఇంకా బాగుందండి. చక్కగా మనకు బటన్ సిస్టమ్ అయితే ఇచ్చారు. మనం ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ మనం వాచ్ పెట్టుకున్నట్టు ఇలా బటన్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. చక్కగా ఇలా బటన్ సిస్టమ్ అయితే ఇచ్చారు, లైక్ ఏ వాచ్ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా పూసలతో ఇచ్చేసారు. అండ్ అలాగే ఇవన్నీ కూడా మీకు షీట్ వచ్చేసి ఇలా బంచెస్ అయితే వస్తాయి అండి. ఇందాక మనం చూసింది సింగిల్ సింగిల్ అనమాట. ఇవి ఇలా బంచెస్ వస్తాయి.
పద్దెనిమిది రూపాయలు
ఇందులో హాఫ్ ప్రైజే మీకు పడుతుందండి. చాలా తక్కువ ప్రైజేనండి. మనకు మార్కెట్ మొత్తం ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. మనకి విజయవాడ వన్ టౌన్లో ఉంటుందండి షాప్ వచ్చి ఆశాపూరి అండ్ బ్యాంగిల్స్ అనుకోవచ్చు. షాప్ నేమ్ అయితే వచ్చేసి ఆశాపూరి అండి. ఇక్కడ మీకు బోర్డు మెన్షన్ అవుతుంది కింద. మీకు నేను అడ్రస్ క్లియర్గా ఇస్తానండి. అండ్ అలాగే స్క్రీన్ మీద నంబర్ కూడా ఇస్తాను. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మీరు లొకేషన్ వాళ్ళు లొకేషన్ సెండ్ చేస్తారని మీ షాప్ విజిట్ చేయాలి అనుకుంటే లొకేషన్ సెండ్ చేస్తారు. లేదు అనుకుంటే మాత్రం మీరు హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షాప్ కూడా వచ్చేసి వాళ్ళదేనండి, ఈ షాప్ అండ్ ఈ షాప్ కూడా. ఇంకో చూడండి, మనకి ఇంకా ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. మీకు ప్రతిదీ కూడా మాకు డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అంటే అసలు ఇన్ని మోడల్స్ ఉంటాయా అనుకున్నానండి నేను కూడా. ఇది చూడండి చక్కగా ఇంకా లైక్ వాచ్ కిడ్స్కి ఇస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. వాళ్ళ కోసమైనా స్పెషల్గా తీసుకోవచ్చు. అండ్ అలాగే మనం రెగ్యులర్గా వేసుకునే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అండి ఇవి వచ్చేసి. ఇంకా జెంట్స్ వేసుకుంటాం కదండి మనం ఇంటి దగ్గర చిన్నపిల్లలు వాళ్ళు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అంటే ఈ మోస్ట్ ఇవే ఇష్టపడతారండి. ఇందులోనే మనకి సేమ్ కలరు మల్టీ కలర్స్ వస్తాయి. అండ్ అలాగే మీకు ఇంకా లైట్ కలర్స్ కావాలంటే సింగిల్ కలర్ చార్ట్ ప్రతిదీ కూడా మీకు ఇలా బండిల్ బండిల్ తీసుకుంటే కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుందండి.
రెండు వందల ప్యాకెట్ పడేది.
ఎంత రూపీస్ అయితే పడుతుంది అంటే అండి ప్యాకింగ్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుంది. సో స్టిక్కర్స్ కానీ మనకి ఓకే ఇందులో వచ్చేసి మీకు చిన్న సైజెస్ అండి.
ఇంకా చిన్న సైజు
ఇంకా ఇవి మనకి తక్కువ ప్రైజే పడుతుంది, హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది అంటే ప్రతిదానికి ఒక ప్రైజ్ ఉంటుంది కాబట్టి మనం ప్రతిదీ రివీల్ చేయలేము.
వంద రూపాయలు కట్ట ప్యాకెట్.
అండ్ అలాగే ఇంకొకసారి పైన చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి మనకి చిన్నప్పుడు మనం వేసుకునే రాఖీస్ అండి. చిన్న పిల్లలు కానీ మనకు కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు అయితే ఇవే ఇష్టపడతారండి మోస్ట్లీ. ఈ ప్యాకింగ్ వచ్చినా కానీ మీకు twenty four to thirty six rate ఆ రేంజ్ బిలోలోనే ఉంటుందండి. అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. ఇందులో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు రింగ్స్ అండి, చక్కగా రింగ్స్ కూడా చూడండి, మీకు ఇలాగ బాక్స్ ప్యాకింగ్ అయితే ఇచ్చేస్తారు. నేను చూపిస్తాను.
మూడు రూపాయల నుంచి ఇష్టం.
ఓకే, త్రీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి అంటండి. చక్కగా బాక్స్ కూడా వచ్చింది మీకు, ఎంత నీట్గా బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చింది. చక్కగా ఇలా మన రింగ్ కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు అండి. చక్కగా మనకి సేమ్ లైక్ గోల్డ్ రింగ్స్ కనుక మనకి ఏ ట్యాగ్ ఇచ్చినట్టయితే ట్యాగ్ కూడా ఇచ్చేస్తారు. అండ్ ఇలాగ బాక్స్ ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు. మన గిఫ్ట్ పర్పస్లకి కూడా చాలా బాగుంటుంది. అందులోనే ఇంకొక టైప్ అనమాట మనకి
బాక్స్
నేమ్ రింగ్స్ అండి. మనకి సే ప్యూర్ మనకి గోల్డ్ లుక్ అయితే వచ్చేసింది మొత్తం అంతా కూడా. ఇంకా అంతే గోల్డ్ ప్యాకింగ్ అయితే వచ్చేసింది మనకి. ఇలాగ గోల్డ్ ప్యాకింగ్ రింగ్స్ ఉన్నాయి. అండ్ అలాగే మీకు మల్టీ కలర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే మీకు మల్టీ కలర్ అయితే వచ్చిందండి. ఈ ప్యాకింగ్ కూడా చూపిస్తాను ఒకసారి. అవట్లేదు. ఓకే, ఇది వచ్చేసి మీకు మల్టీ కలర్ రింగ్స్ అండి. ఇట్లా కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా చక్కగా మల్టీ కలర్ కావాలంటే ఇందులో కూడా మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అయితే ఉన్నాయి. చక్కగా ఫ్రెండ్ అయ్యి.
అన్నీ మిక్స్ సైజ్.
ఓకే, అన్ని mixed sizes. Okay, all sizes అంటే ఇందాక మనం చూసింది కొంచెం చిన్నది, ఇది కొంచెం మనకి పెద్దదండి. సో ఆల్ సైజెస్ మిక్సింగ్ అయితే ఉంటుందండి. లేదు మాకు పర్టికులర్గా ఒకే కలర్ కావాలి అనుకునే వాళ్ళు ఒకే ఫ్యామిలీలో యూజ్ చేసుకోవాలనుకున్నా కానీ చక్కగా ఇలాగ సేమ్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రింగ్స్ అండి.
ఒక రూపాయి.
ఇవి కూడా మనకి చాలా ఒక్క రూపాయి, కేవలం ఒక్క రూపాయికేనండి అసలు ఈ రింగ్స్ అన్ని. చక్కగా మనం పిల్లలకి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్కి ఇలా సింగ్ మనం తక్కువ బడ్జెట్లో పెట్టుకొని చక్కగా ఒక రింగ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అందులోనే మనకి watch type.
ఇంకో step bracelet.
Okay, watch type bracelet అంటండి. ఇది కూడా చాలా బాగున్నాయండి. పిల్లలకైతే ఇలాంటివి బాగా నచ్చుతాయి. అందులోనే వెరైటీస్ అనమాట. అసలు చక్కగా మనకి ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చింది. మన ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా వేసుకోవచ్చు, వాచ్ లాగా వేసుకోవచ్చు. విత్ ఎలాస్టిక్ అయితే బాగా బాగా వచ్చేసింది అండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. అండ్ అలాగే మీకు చెప్పాను కదండి ఇలాగ బంచెస్ అయితే ఉంటాయని. ఇలాగ బంచెస్ అంటే బంచెస్ ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు ఇలా బంచెస్ టైప్లో అయితే వస్తుందండి. మీరు ఇట్లా ప్యాకింగ్ ప్యాకింగ్ తీసుకోవచ్చు. మల్టీ కలర్స్ అండి, అన్ని కలర్స్ ఉంటాయి, అలా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనకి ఇయర్ రింగ్స్ కానీ ఫ్యాన్సీ కూడా ఉన్నాయని చెప్పాను కదండి.
అది ఫ్యాన్సీ సార్.
ప్రజెంట్ అయితే త్రీ షాప్స్ ఉంటాయండి. వీళ్ళయ్యే కింద ఒక షాప్ ఉంటుంది, పైన రెండు షాప్స్ ఉంటాయి. మనం ఇప్పుడు చూసింది రాకి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అయితే ఉంటుందండి. ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మీకు అన్నీ ఉంటాయండి. ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఒక్కొక్కటి వచ్చి మనకి పన్నెండు రూపాయలు అలా పడుతుందండి. మనం ఇలా షీట్ షీట్ తీసుకున్నా కానీ మనం అమ్ముకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి మనకి ఎక్కడ దొరుకుతాయా రాఖీలు, మనం ఎక్కడ తక్కువ బడ్జెట్ లో వస్తాయా, ఎక్కడ తెచ్చుకుందామా అని ఒక ఇంటెన్షన్ అయితే ఉంటుందండి. మీకు అలా ఇబ్బంది లేకుండా మీ బడ్జెట్ లోనే, మీకు సంబంధించిన బడ్జెట్ లోనే మీకు తక్కువగా వచ్చే షాప్ అయితే మాత్రం మన ఆశాపూరి అండి. సో చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి మీకు ట్వెల్వ్ రూపీస్ పడతాయండి. ఇవన్నీ వచ్చేసి మీకు twenty two to ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రూపాయలు అయితే పడుతుందండి వీటి ప్రైస్ అయితే కూడా. చూడండి, ఇందులో మీకు పెద్దవి కానీ అండ్ అలాగే పెద్ద సైజ్ నుంచి చిన్న సైజెస్ వరకు అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా మీకు చాలా డిఫరెంట్గా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా మనకి వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుందండి. సింగిల్ రూపీ అంటే మనం ఏమేమి చాక్లెట్స్ కూడా రావట్లేదండి. సో సింగిల్ రూపీ నుండి స్టార్ట్ అయ్యి మీకు up to eighty, hundred, one fifty, two hundred వరకు అయితే ఉంటాయండి రాఖీస్. మనం ఒక్క రాఖీ తీసుకుంటేనే బయట టూ హండ్రెడ్ అబోవ్ ఉంటుందండి. మనం ఆ టూ హండ్రెడ్కి ఇలాంటివి ఎన్ని తీసుకోవచ్చో ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మనకి one rupee, two rupees, twelve rupees, twenty rupees, twenty four rupees. And next shop వచ్చేసి మనకి ఫ్యాన్సీ అండి. ఇలాగ మనకి ప్లక్కర్స్ ఉంటాయి కదండి, ప్లక్కర్స్ కానీ.